హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఎక్స్ట్రీమ్ వన్ ట్వంటీ ఫైవ్ ఆర్కి అలాగే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్కి మధ్య కంపారిజన్ వీడియో అయితే చూడబోతున్నాం అన్నమాట. సో ఈ రెండు బైకుల్లో ఏ బైక్ కొనాలి అని మీరు కనుక ఎదురు చూస్తుంటే మాత్రం ఈ వీడియో ద్వారా మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ కంపారిజన్ని మనం నాలుగు విషయాల మీద దృష్టి పెట్టి మాట్లాడుకున్నట్లయితే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఈ రెండు బైకుల యొక్క ఇంజన్ గురించి, మైలేజ్ గురించి, ఆన్ రోడ్ ప్రైస్ గురించి, అలాగే ఈ రెండు బైకుల యొక్క సీట్ గురించి. అంటే కంప్లీట్ మీరు ఒక లాంగ్ రైడ్ వెహికల్ చూస్తున్నారా, స్పోర్టియర్ వెహికల్ కోసం చూస్తున్నారా దాని గురించి, అలాగే ఫ్యామిలీ ఓరియంటెడ్ బైక్ కోసం చూస్తున్నారా దాని గురించి మాట్లాడుకుంటే సరిపోతుంది. మీకు ఒక అవగాహన అయితే వస్తుందన్నమాట. అలాగే ఈ వీడియోని నేను పూర్తి అవగాహనతో అయితే చేస్తున్నాను. ఈ రెండు బైకుల్ని రకరకాలుగా టెస్ట్ రైడ్ అయితే చేశాను. ఇంజన్ యొక్క స్పెసిఫికేషన్స్ తెలుసు. ఈ బండి యొక్క అన్ని స్పెసిఫికేషన్స్ని ఆధారం చేసుకొని, ఆ రైడింగ్ ఎక్స్పీరియన్స్ ఆధారం చేసుకొని మీకు ఒక క్లారిటీ అయితే అందిస్తానన్నమాట. సో మీరు ఈ వీడియో ద్వారా ఒక డెసిషన్ అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మీరు ఒక మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ బైక్ చూస్తున్నారా, లేదంటే మీ పర్సనల్గా మీరు లాంగ్ రైడ్కి వెళ్ళటానికి, అలాగే కాలేజ్ స్టూడెంట్స్ అయ్యండి మీరు సింగిల్గా తిరగటానికి బైక్ చూస్తున్నారా అనే దాని మీద మీకంటూ ఒక అవగాహన అనేది ఉండాలన్నమాట. మీరు కనుక కంప్లీట్గా ఫ్యామిలీ కోసం చూస్తుంటే మాత్రం ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ తీసుకోండి. ఎందుకంటే సింగిల్ సీట్ తోటి ఫ్యామిలీస్ కోసమే రెడీ చేయబడినట్లుగా అయితే ఉంటుందన్నమాట దీంట్లో. అందుకని commuter segment bike, family oriented బైక్గానే ఉండిపోవట్లేదు, కొంచెం స్టైలిష్గానే ఉంటుంది. రైడ్ రోడ్ మీద మంచి అపీరెన్స్ కూడా ఉంటుందన్నమాట. సో ఆ బండి యొక్క లుక్ అనేది మీకు నచ్చినట్లుగా అయితే రెండు విధాలా వాడుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్, దాన్ని అయితే తీసుకోండి. అండ్ మనం మాట్లాడుకోవాల్సిన మరో విషయం ఏంటంటే, మీరు కంప్లీట్గా ఒక లాంగ్ రైడ్ బైకు పర్సనల్గా మీకోసం మీరు చూసుకుంటున్నట్లయితే Xtreme one twenty five R అయితే తీసుకోండి. ఎందుకంటే ఇది మనకి సింగిల్ సీట్ తోటి అయితే రావట్లేదు, స్ప్లిట్ సీట్ తోటి వస్తుంది. కొంచెం యంగ్ పీపుల్స్ కోసమే దృష్టిలో పెట్టుకుని రెడీ చేసిన బైక్ అయితే అవుతుంది కాబట్టి మీరు Xtreme one twenty five R అయితే తీసుకోండి అనమాట. సో మీరు కనుక ఫ్యామిలీని తీసుకొచ్చి Xtreme one twenty five R మీద కనుక కూర్చోబెట్టినట్లయితే బ్యాక్ సైడ్ సీట్ మీద మీరు ఆల్మోస్ట్ ఒక టూ త్రీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళేసరికి మీకు వెనక నుంచి ముట్టికాయలు పడతాయి అన్నమాట. అంత ఇబ్బందికరంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ సీట్ అనేది ఎత్తుగా ఉంటుంది. మనం ఎక్కి కూర్చున్న దగ్గర నుంచి మనకి కంఫర్ట్ అనేది ఉండదన్నమాట. బ్యాక్ సైడ్ కూర్చున్న వ్యక్తి ఖచ్చితంగా ఫ్రంట్ ఉన్న వ్యక్తిని పట్టుకుంటే మాత్రమే Xtreme one twenty five R మీద మనం ముందుకు వెళ్ళగలం. సో ఫ్యామిలీస్ని కానీ, అంటే అమ్మని కానీ, లేదంటే మీ భార్యని కానీ సైడ్కి తిప్పి కూర్చోబెట్టారంటే మాత్రం చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది, పడిపోతామన్న ఫీల్ అయితే వాళ్ళకి కలుగుతూ ఉంటుంది. ఇక బండి మేము ఎక్కమని క్లియర్గా చెప్పేస్తారన్నమాట మీకు. అప్పుడు మీరు కనుక ఒకవేళ అనుకోకుండా కనుక సగం సగం నాలెడ్జ్ తోటి Xtreme one twenty five R తీసుకున్నట్లయితే ఫ్యామిలీని ఎక్కించుకోలేకపోతున్నానే, వాళ్ళు బండి కొని కూడా వేరే వెహికల్లో వెళ్ళాల్సి వస్తుందని బాధపడుతూ ఉంటారన్నమాట. సో ఈ తప్పు అయితే మీరు చేయొద్దు. నేను ఈ రెండు విషయాల గురించి అయితే మాత్రం నేను క్లియర్గా చెప్పదలుచుకున్నాను ఈ బైక్ గురించి. ఇక నేను క్లియర్గా మాట్లాడదలుచుకోవడానికి వస్తే ఇంజిన్ గురించి ఒక్కసారి మాట్లాడతాను. Eleven point four B H P power తోటి, అలాగే ten point five N M torque తోటి Xtreme one twenty five R వస్తుంటే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి మనకి ten point nine N M torque తోటి ten point seven B H P power తోటి ఆఫర్ చేస్తున్నారు. పవర్ విషయంలో మాత్రం మీకు Xtreme one twenty five R చాలా చక్కని పర్ఫార్మెన్స్ అయితే అందిస్తుంది. దీని మీద మీరు లాంగ్ రైడ్కి వెళ్ళినప్పుడు Xtreme one twenty five R మీద చాలా మంచి టాప్ స్పీడ్ అయితే అందుకుంటారు. ఆల్మోస్ట్ మనకి నూట పదిహేడు వరకు టాప్ స్పీడ్ అయితే వెళ్తుందన్నమాట. వన్ ట్వంటీకి కూడా రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది బండి కండిషన్ బట్టి. So S P one twenty five వచ్చేసరికి మీకు నూట ఐదు నూట ఏడు దాకా అయితే మాత్రం టాప్ స్పీడ్ అయితే వెళ్తుందన్నమాట. సో మీరు ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ అయితే మాత్రం లాంగ్ రైడ్కి వెళ్ళటానికి పనికిరాదా అంటే మాత్రం వెళ్ళొచ్చు. బ్యాక్ సైడ్ టైర్ అనేది మనకి హండ్రెడ్ సెక్షన్ టైర్ ఇచ్చిన దగ్గర నుంచి నేను లాంగ్ రైడ్కి వెళ్ళే వాళ్ళకి కూడా సజెస్ట్ చేస్తున్నాను. But Xtreme one twenty five R యొక్క బ్యాక్ సైడ్ టైర్తో పోల్చుకుంటే మనకి ఈ S P one twenty five tyre అనేది చాలా సన్నగా ఉంటుందన్నమాట. మనకు అక్కడ వన్ ట్వంటీ సెక్షన్ టైర్ ఉంది. ఈ రెండిట్లో ఏది బాగుంటుంది లాంగ్ రైడ్ అని మీరు నన్ను అడిగినట్లుగా అయితే ఎక్కువ దూరం వెళ్ళటానికైనా, రోడ్డు స్టెబిలిటీ చక్కగా ఉంటూ బ్రేకింగ్ కూడా చక్కగా పట్టడానికైనా ఎక్స్ట్రీమ్ వన్ ట్వంటీ ఫైవ్ ఆర్ఏ చాలా బాగుంటుంది ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కంటే కూడా. So S P one twenty five మీద లాంగ్ రైడ్కి వెళ్ళొచ్చా అంటే Xtreme one twenty five R వెళ్ళినంత దూరం మీరు వెళ్ళలేరు అనమాట. ఎందుకంటే సస్పెన్షన్ కూడా మీకు అంత సపోర్టివ్గా ఉండదు ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ది. Back side two shock absorbers అయితే ఉంటాయి. ఫ్రంట్లో telescopic suspension thirty one N M A ఉందన్నమాట. సో ఈ సస్పెన్షన్ తోటి మీరు లాంగ్ రైడ్ ఎక్కువ దూరం వెళ్ళాలంటే అది అయ్యే పని అయితే కాదన్నమాట. Hero Xtreme one twenty five ఆర్లో మనకి back side seven step adjustable Showa monoshock suspension ఉంది. ఫ్రంట్ లో thirty seven N M telescopic suspension అయితే ఉందన్నమాట. మీకు బైక్ బెటర్ పర్ఫార్మెన్స్ అయితే అందిస్తుంది రోడ్ మీద, కాబట్టి మీరు ఎక్కువ దూరం వెళ్ళొచ్చు అనమాట. లాంగ్ రైడ్ కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. సో మీరు సింగిల్ రైడర్ అయి ఉంటే మాత్రం. సో ఇక మేజర్ పాయింట్ మైలేజ్ గురించే మాట్లాడుకుందాం. మైలేజ్ విషయం వచ్చేసరికి మీరు ఒక కంఫర్టబుల్ మైలేజ్ కావాలి నాకు ఖచ్చితంగా అరవై ఐదు పైనే కావాలి అంటే మాత్రం మీకు Xtreme one twenty five R అయితే అంత మైలేజ్ ఇవ్వలేదు. ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కూడా మీకు అంత మైలేజ్ ఇవ్వలేదు. ఎప్పుడైతే మీరు ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ని ఒక రీజనబుల్ స్పీడ్తో డ్రైవ్ చేస్తారో, రైట్ త్రోటల్ ఓపెన్ చేస్తారో రైట్ గేర్లో, అప్పుడు మాత్రమే మీకు ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ అరవై ఐదు కంటే ఎక్కువ మైలేజ్ ఆఫర్ చేస్తుంది. ఈవెన్ ఎనభై దగ్గర దాకా ఆఫర్ చేస్తుంది. మీరు కనుక టైం టు టైం మెయింటైన్ చేస్తూ నలభై ఐదు నుంచి అరవై కిలోమీటర్ల స్పీడ్ లోపు కనుక డ్రైవ్ చేస్తే. బట్ ఇక్కడ కంపెనీ క్లెయిమ్ చేసింది Hero Xtreme one twenty five ఆర్లో అరవై ఆరు కిలోమీటర్ల మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుందని. సో మనకి రియల్ టైంలో వచ్చేది మాత్రం ఒక అరవై అయితే వస్తుంది. సో రియల్ టైం సినారియోస్లో ఈ రెండు బైక్స్ యొక్క మైలేజ్ గురించి చెప్పమంటే, అంటే ఒకసారి నేను డెబ్బై ఎనభై వెళ్తాను, ఒక్కోసారి నలభై ఐదు యాభై వెళ్తాను, ఇలాంటి పరిస్థితుల్లో ఉంటారు కదా. అంటే మీ పరిస్థితిని బట్టి అర్జెంటుగా వెళ్ళాల్సిన టైము మీరు ఫాస్ట్గా వెళ్ళినా మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కూల్గా వస్తున్నారు అనుకోండి, ఇలాంటి సినారియోస్తో మీరు బైక్ నడిపేటప్పుడు ఈ రెండు బైక్ల యొక్క రియల్ టైం మైలేజ్ చెప్తున్నాను వినండి. సో మీకు ఎక్స్ట్రీమ్ వన్ ట్వంటీ ఫైవ్ ఆర్లో వచ్చేసరికి యాభై ఐదు నుంచి యాభై ఎనిమిది కిలోమీటర్లు అట్లా రావచ్చు అన్నమాట. So S P one twenty five వచ్చేసరికి అరవై నుంచి అరవై ఐదు కిలోమీటర్ల లోపే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో నేను ఇప్పుడు మీకు చెప్పింది మైలేజ్ పరంగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇక ఫైనల్గా ప్రైజెస్ గురించే మాట్లాడుకోవాలి. ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి మనకి డిస్క్ డ్రమ్ టూ వేరియంట్స్ అయితే ఉన్నాయి. డిస్క్ వచ్చేసరికి ఒక లక్ష పన్నెండు వేల రూపాయలు పడుతుంటే, డ్రమ్ వచ్చేసరికి మనకి ఒక లక్ష ఆరు వేల రూపాయల దాకా అవైలబుల్గా ఉందన్నమాట. సో కొన్ని ఏరియాస్లో ఈ ప్రైస్ అనేది కొంచెం ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది, మీ ఏరియాని బట్టి డీలర్షిప్ని బట్టి మారుతూ ఉంటుంది. ఎంతో మారదు, వెయ్యి నుంచి రెండు వేల రూపాయల దాకా మారే అవకాశం అయితే ఉంది. Next Xtreme one twenty five R గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి ఆల్మోస్ట్ లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయల దాకా ప్రైస్ అయితే ఉంది. కొన్ని ఏరియాస్లో లక్ష ఇరవై ఆరు కూడా ఉంది. సో మీ ఏరియాని బట్టి ఇది కూడా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి దీంట్లో అయితే మాత్రం రెండు వేరియంట్స్ ఉన్నాయి, ఐబిఎస్ అండ్ ఏబిఎస్ అని. ప్రజెంట్ మార్కెట్లో ఏబిఎస్ మోడల్ అవైలబుల్గా ఉందన్నమాట. ఐబిఎస్ అయితే ఒక లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలకి అప్రాక్సిమేట్ ప్రైస్కి అయితే మీకు లభిస్తుందన్నమాట. నేనైతే సజెస్ట్ చేస్తాను ఓన్లీ ఏబిఎస్ మోడలే తీసుకోండి. Hero Xtreme one twenty five R అయితే మీకు చాలా చక్కగా ఉంటుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియోలో నేను చెప్పినటువంటి పాయింట్స్ అనేవి ఖచ్చితంగా కూడా మీకు చాలా మంచిగా కంపేర్ చేసుకోవడానికి ఉపయోగపడే పాయింట్స్ గురించే మాట్లాడాను. So mileage need one twenty five సీసీలో compulsory అడుగుతారు మీరు మైలేజ్ కావాలని. At the same time long రైడ్కి వెళ్ళడానికి ఒక బైకు, ఫ్యామిలీ కోసం ఒక బైక్గా ఉంది కాబట్టి సపరేట్ సపరేట్గా అయితే నేను చెప్పాను అన్నమాట. సో ఇంజన్ పర్ఫార్మెన్స్ ముఖ్యం కాబట్టి దాని గురించి మాట్లాడాను. అండ్ మనకి ప్రైస్ గురించి కూడా చాలా ముఖ్యం కాబట్టి బడ్జెట్లో రావాలి కాబట్టి one twenty five C C budget గురించి కూడా చెప్పాను. సో ఈ నాలుగు పాయింట్ల గురించే నేనైతే ప్రస్తావించాను అన్నమాట. దీన్ని ప దీన్ని బట్టి మీరు మీ కేటగిరీలో మీకు ఎలాంటి బైక్ కావాలనేది ఒక డెసిషన్కి అయితే రండి. నేనైతే ఫ్యామిలీ కోసం with good mileage and refined engine కోసం అయితే మాత్రం ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ తీసుకోండి మనం సజెస్ట్ చేస్తాను. సో మీరు కనుక కంప్లీట్ ఒక కాలేజ్ స్టూడెంట్ అయ్యి ఉండి సింగిల్ పర్సన్గా ఉంటాను, డ్రైవ్ ఎక్కువ చేస్తాను అనుకుంటే మాత్రం వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో మంచి లాంగ్ రైడ్ బైక్, ఒక స్పోర్టియర్ బైకు నా పర్సనల్ యూజ్ కోసం కావాలంటే అప్పుడు మీరు Hero Xtreme one twenty five R తీసుకోమని పూర్తిగా సజెస్ట్ చేస్తాను. ఓవరాల్గా ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మంచి కంపారిజన్ వీడియోల నుంచి మన ఛానల్లో చాలా వస్తుంటాయి. సో వాటిని మిస్ కాకుండా చూడాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. నేను మీ Srikanth, signing off. Bye bye.